Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరెక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కానీ కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు మొదటి 8 ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. కాబట్టి నేను ప్లేలిస్ట్లో లింక్ ఇస్తున్నానండి డిస్క్రిప్షన్లో. కొత్తగా చదివే వాళ్ళైనా ఆల్రెడీ చదివిన వాళ్ళైనా ఒకసారి ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేశారంటే మొదటి నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 87వ భాగం. శ్యామలతో సహా అందరూ కూర్చున్న వాళ్ళు కాస్త లేచి నిలబడ్డారు. సరయు చేతిలోని ఫోన్ కింద పడిపోయింది. అంతసేపు ఓపిగ్గా సమాధానం చెప్పిన సంజయ్ కాస్త కోపంగా, ఏంటే తమాషాగా ఉందా? ఎలా కనిపిస్తున్నానే నీ కంటికి? 6 నెలలు నీతో కాపురం చేసి ఓ బిడ్డని కనివ్వాలా అంటే నన్ను ఒక మేల్ ప్రాస్టిట్యూట్గా చేస్తున్నావా అని అడిగాడు. విరక్తిగా నవ్వి, భార్యతో కాపురం చేసి పిల్లల్ని కనే వాళ్ళంతా నువ్వనుకున్నట్టుగా అనుకుంటే ఈ ప్రపంచంలో మనుగడనేది ఉండదు బావా. చూడమ్మా, ఇది కోర్టు అనుకుంటున్నావా ఇంకేమనుకుంటున్నావు? నువ్వు చెప్పినట్టుగా జరగడానికి కుదరదు. అయినా అతను వద్దంటుంటే అతని కాళ్ల వెంట పడాల్సిన అవసరం నీకేంటి? నీకు కావాల్సినంత డబ్బు ఇస్తానంటున్నాడు కదా, నీ లైఫ్ బాగుండేలా చూస్తానంటున్నాడు కదా. ఆ డబ్బుతో ఇన్నేళ్ల నా ప్రేమకి వెలకడుతున్నారా? ఇది వెలకట్టడం కాదమ్మా, మీ పెళ్లి చెల్లదు. ఇలా చేయడం వల్ల నీకు మంచి జీవితం ఏర్పడుతుంది. నా బావలేని భవిష్యత్తు నాకు అవసరం లేదు. కానీ మీ బావకు నువ్వంటే ఇష్టం లేదు. అతని లైఫ్లోకి వెళ్ళి నువ్వు సాధించేదేంటి? అందుకేగా నాకు బిడ్డని కనివ్వమంటున్నాను. ఆ తర్వాత పొరపాటును కూడా అతని జీవితంలోకి వెళ్ళను. ఆ విధంగా కావాలంటే రాసిస్తానంది. నీ మీద మనసే లేనివాడు నీతో బిడ్డనెలా కంటాడనుకుంటున్నావు అని అడిగాడు జడ్జి. కోపంగా సంజయ్, ఏంటి సార్ మీరు తనేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే 6 నెలలు తనతో కాపురం చేసి బిడ్డని కని మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా? ఎలా కనిపిస్తున్నాను దీనికి? కళ్ళు మూసుకుని కాపురం చేయడానికి నేను మనిషిని అనుకుంటున్నావా జంతువుని అనుకుంటున్నావా అని అడిగాడు. అతను అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా. చీకట్లో కాపురం చేయాల్సిన అవసరం లేదు సార్. నా మీద ప్రేమ కలిగినప్పుడే నాతో కాపురం చేయమనండి. ఒకవేళ అలా కలగకపోతే చెప్పు, అలా కలగకపోతే ఏం చేయమంటావు? ఒకవేళ ఈ 6 నెలల్లో ఆయనకు నా మీద ఏ ప్రేమ పుట్టకపోతే నేనే ఆయన నుండి దూరంగా వెళ్ళిపోతాను అంది రాధిక.
సంజయ్ అసహనంగా, sir, if you don't mind, with your permission, నేను తనతో ఒక 10 నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు సంజయ్. ఓకేనని జడ్జి పర్మిషన్ ఇవ్వడంతో లాక్కెళ్ళినట్టే రాధికని కోర్టు బయటికి తీసుకెళ్లాడు సంజయ్. డాడీ చూసావా ఆ పిల్ల ఎలా మాట్లాడుతుందో? నాకు చాలా భయంగా ఉంది డాడీ. ఈ ప్రపోజల్కి సంజయ్ ఒప్పుకుంటే? అలా ఏం జరగదు బేబీ. వాడెంతసేపు తన వల్ల అమ్మాయి లైఫ్ పాడైపోయిందని తన లైఫ్ సెట్ చేయాలనుకుంటున్నాడు తప్ప నిన్ను బాధ పెట్టాడు. ఏదో ఒకటి చెయ్యి డాడ్. ఆ అమ్మాయి పొరపాటున కూడా సంజయ్ జీవితంలో ఉండకూడదు. బేబీ, కోర్టు వరకు రాకుండా ఉంటే ఆ అమ్మాయిని నయానో భయానో పక్కకి తప్పించి ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు ఇది కోర్టు వరకు వచ్చింది. పైగా తన వెనక ఉంది లాయర్ శ్యామల. మనమేం చేసినా నన్ను దుమ్మెత్తిపోయడానికి ప్రతిపక్షాలు రెడీగా ఉన్నాయి. అదీ కాక అనవసరంగా నువ్వు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతావు. సంజయ్ మన వైపు ఉంటే ఇక భయం ఎందుకు చెప్పు అన్నాడు జగన్నాథ్. బయటికి తీసుకెళ్లిన సంజయ్ రాధికతో, ఏంటి తమాషాగా ఉందా? ఆ ప్రపోజల్ ఏంటి అని అడిగాడు. చెప్పానుగా బావా, నీకు నేనంటే ఇష్టం లేదు. కానీ నువ్వు లేకుండా నేను బతకలేను. అందుకే నీ రూపాన్ని ప్రతిరూపంగా నాకిస్తే ఆ బిడ్డను చూసుకుని బతికేస్తాను. కొట్టానంటేనా అంటూ కొట్టడానికి చెయ్యెత్తగానే గట్టిగా కళ్ళు మూసుకుంది రాధిక. మూసిన కళ్ళ చివర్ల నుండి కారుతున్న కన్నీటికి ఛ అంటూ చెయ్యి దించేశాడు. తన భుజాలు పట్టుకొని కోపంగా, ఏమనుకుంటున్నావే నా గురించి? మనిషిననుకున్నావు. నీతో కాపురం చేసి బిడ్డను కని నేను మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా? నేను చేసుకోమంటుంది నువ్వు ప్రేమించిన అమ్మాయినే కదా బావా. సంజయ్ అతి కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, రాధిక, నేను చెప్పేది విను. ఇది కరెక్ట్ కాదు. తప్పు నాదే ఒప్పుకుంటాను. నిన్ను మర్చిపోవడం తప్పే. దానికోసం నువ్వు ఇలా అందరి ముందు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. నీకే కష్టం కలగకుండా చూసుకునే బాధ్యత నాది. అంటే నన్ను మరొకరికిచ్చి పెళ్లి చేస్తావా బావా అని అడిగింది రాధిక. ఏ చేసుకుంటే తప్పేంటి? నేను మరొకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనుకున్నప్పుడు నీ జీవితం మాత్రం నన్ను తలుచుకుంటూ ఎందుకు ఉండాలి? నాకంటే మంచివాణ్ణి గొప్పవాణ్ణి తీసుకొచ్చి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది. రాధిక కోపంగా, అలాంటి పరిస్థితి వస్తే ప్రాణమైనా తీసుకుంటాను, కానీ నేను కాదని మరొకరిని నా జీవితంలోకి చేరనివ్వను బావా. ప్లీజ్ రాధిక, చెప్పేది అర్థం చేసుకో. నా జీవితంలోకి ఆల్రెడీ మరో అమ్మాయి వచ్చేసింది. కానీ తనకంటే ముందు నుండి నేను నీ జీవితంలో ఉన్నాను. అదెందుకు నీకు కనిపించట్లేదు అని చిన్నపిల్లలా ఏడుస్తూ అడుగుతుంటే తన కళ్ళు తుడిచి, నేను నీకంటే 10 ఏళ్ళు పెద్దవాణ్ణే, నాలాంటివన్నీ చేసుకోవాల్సిన కర్మ నీకేంటి?
ఆ మాత్రం ఆలోచించకుండానే మా నాన్న నన్ను నీకిచ్చి పెళ్లి చేశాడంటావా బావా? ప్రేమ పెళ్లి అనే ఆలోచనలు రావడానికి ఒక వయసు ఉంటుంది రాధిక. ఆ వయసుకి నేను వచ్చేసరికి నా లైఫ్లోకి సరయు వచ్చింది. కానీ నా జీవితంలోకి నువ్వు తప్ప మరెవ్వరూ రాలేదు. నన్నేం చేయమంటావు? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు బావా. ఇప్పుడు నీ సంతోషాన్ని కోరుకుంటాను. నాకు లీగల్ నోటీస్ పంపించినప్పుడు కూడా నేను బాధపడలేదు రాధిక. కానీ నీతో బిడ్డని కనిచ్చి నా దారి నన్ను చూసుకోమంటున్నావు చూడు, ఈ మాట నన్నెక్కువ బాధపడుతుంది అన్నాడు సంజయ్. ఎందుకు బావా? ఎందుకంటే నేను అలా చేయలేను. నువ్వెప్పుడూ లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి, కానీ ఇలా నడి మధ్యలో నిన్ను వదిలేయలేను. అయితే నన్ను పూర్తిగా నీ భార్యగా ఒప్పుకో, అప్పుడు ఇంత బాధపడే పనుండదుగా. అబ్బా, తిరిగి తిరిగి అక్కడికే వస్తావేంటి? నాకు తెలుసు బావా నిన్ను బాధ పెడుతున్నానని, కానీ నువ్వు నాకు కావాలి. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చే చూడు, ఈ రాధిక ప్రేమేంటో చూపిస్తాను. మరి సరయునేం చేయమంటావు? అయితే నన్నేం చేయమంటావు? రాధి ప్లీజ్ అర్థం చేసుకో, మైండ్ పగులిపోతుంది నీ మాటలకి. నీకు సరయు అంటే చాలా ఇష్టం. మీ ఇద్దరిని నేను వేరు చేయను బావా. అందుకే నేను చెప్పిన ప్రపోజల్కి ఒప్పుకొని ఒక్క 6 నెలలు నాతో ఉండు. అప్పుడు నాతో నా వల్ల నీకే బాధ ఉండదు. ప్రేమ లేకుండా కాపురం ఎలా చెయ్యనే? ఆ అమ్మాయి తన చుట్టూ తిరిగిందన్న ఒక్క కారణంతో తన ప్రేమని యాక్సెప్ట్ చేశావు కదా బావా. 6 నెలలు నాతో ఉంటే ఏ ఒక్క క్షణమైనా నా మీద ప్రేమ కలగకపోతుందా? రాధిక కళ్ళలోకి చూస్తూ, ఒకవేళ అలా కలగకపోతే? చెప్పానుగా బావా, నీ జీవితం నుండి మనస్ఫూర్తిగా నేను తప్పుకుంటాను. ఎందుకు రాధి ఇలా చేస్తున్నావు? నవ్వుతూ, ఏం బావా, ఎక్కడ ఈ 6 నెలల్లో నా ప్రేమకి కరిగిపోయి పూర్తిగా ఈ రాధాకృష్ణుడు అయిపోతావేమోనని భయంగా ఉందా? భయమా? జరగని వాటి గురించి భయపడే ఆలోచన ఈ సంజయ్కి ఎప్పుడూ లేదు. అయితే ఒప్పుకో. ఆ తర్వాత నీ జీవితం ఏంటే? ఎందుకింత పట్టుబడుతున్నావు? చెప్పానుగా ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టనని. ఇక ఎంత చెప్పినా వినదని అర్థమై భారంగా ఓసారి నిట్టూర్చి, ఇదే నీ ఆఖరి నిర్ణయమా అని అడిగాడు సంజయ్. అవును. కోపంగా చూస్తుంటే, నీ ప్రేమ మీద నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు జరగని దాని గురించి ఒప్పుకోవడానికి ఎందుకింత భయపడుతున్నావు బావా? నేను భయపడుతుంది నువ్వన్నది ఎక్కడ జరుగుతుందో అని కాదే, తర్వాత నీ జీవితం ఏంటా అని. సరే, నీ ప్రపోజల్కి ఒప్పుకుంటున్నాను, కానీ నువ్వు కూడా నేను చెప్పేదానికి ఒప్పుకోవాలి. ఏంటది? ఈ 6 నెలల తర్వాత నువ్వన్నట్టు ఎటూ జరగదు కాబట్టి ఆ తర్వాత మాత్రం నువ్వు నేను చెప్పినట్టు వినాలి. అంటే అది నీకు అనవసరం. నేనేం చెప్తే అది చెయ్యాలి. దానికి ఒప్పుకుంటే చెప్పు. ఈ 6 నెలల నీ ప్రపోజల్ని ఇప్పుడే యాక్సెప్ట్ చేస్తాను.
అని సంజయ్ అంటే సన్నగా నవ్వి, నీ ఇష్టం బావా, నా ప్రేమ నిన్ను గెలుచుకుంటుందో లేదో తెలియదు, కానీ నా మీద ప్రేమ నీకు పుట్టకపోతుందా అంది రాధిక. నువ్వనుకున్నది ఎటూ జరగదు, ఆ తర్వాత నేను చెప్పినట్టు ఖచ్చితంగా నువ్వు వింటావు అని నవ్వుకొని లోపలికెళ్ళాడు సంజయ్. ఏం నిర్ణయించుకున్నారు మిస్టర్ సంజయ్? ఏం చెప్తాడని అందరూ చూస్తుంటే తను పెట్టిన ప్రపోజల్కి నేను ఒప్పుకుంటున్నాను సార్ అని సంజయ్ అనగానే అందరికీ షాక్ కొట్టినంత పనైంది. అంటే తనతో 6 నెలలు కాపురం చేసి బిడ్డని కని మీ దారి మీరు చూసుకుంటారా? లేదు సార్, ఈ 6 నెలల్లో తన మీద ప్రేమ పుడితేనే తను చెప్పింది జరుగుతుంది. ఒకవేళ తన మీద నాకు ప్రేమ పుట్టకపోతే అంటూ రాధిక వైపు చూశాడు. ఇక జీవితంలో నేను అతన్ని డిస్టర్బ్ చేయను సార్ అని రాధిక చెప్పడంతో, బట్ మీ ఇద్దరి నిర్ణయం కరెక్ట్ అని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే అసలు చెల్లని పెళ్లిని ఇంత వాల్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇందులో నా క్లయింట్ తరపు నుంచి నేను కాస్త మాట్లాడాలనుకుంటున్నాను అంటూ పైకి లేచింది శ్యామల. చెప్పండి మిసెస్ శ్యామల. ఈ పెళ్లికి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు అని మీరంటున్నారు, కానీ విలువ ఇవ్వాల్సింది పెళ్లి కాదు, ఒక ఆడపిల్ల జీవితానికి. ఒకవేళ ట్రైన్లో నాకు ఈ అమ్మాయి కనిపించకుండా ఉండుంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి శవం రైలు పట్టాల మీద కనిపించుండేది. ఈ పెళ్లి చెల్లదని మీరు ఈ కేసుకి స్టేట్మెంట్ ఇస్తే తన జీవితాన్ని ఏం చేసుకుంటుందో ఊహకు కూడా అందట్లేదు. అందుకే ఈ కేసుని కేవలం బాల్య వివాహాలు చెల్లవన్న రూల్ని పక్కన పెట్టి ఒక ఆడపిల్ల జీవితానికి ఈ కోర్టు న్యాయం చేయగలదు అన్న ఉద్దేశంతో వీళ్ల ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయమని కోరుకుంటున్నాను మిలార్డ్ అని శ్యామల చెప్పడంతో కాసేపు ఆలోచించిన జడ్జ్, నీ ప్రపోజల్ని నేను అగ్రీ చేస్తున్నాను. 6 నెలల తర్వాత ఇప్పుడు చెప్పిన ఆ మాటకి కట్టుబడే ఉండాలి అంటే సరేనని ఇద్దరూ తలోపారు. కానీ సార్, నాదొక కండిషన్ అంది రాధిక. ఏంటమ్మా అది? ఇప్పుడైనా 6 నెలలు నాతో ఉంటానంది నా భర్తగానే కదా? అవును. అయితే ఇప్పుడు అతను ఉంటున్న ఇంట్లో నేనుండను, నన్ను వేరే ఇంట్లో ఉంచమనండి. అలాగే ఈ 6 నెలలు ఆయన తన వాళ్ళెవ్వరినీ కలవడానికి వీల్లేదు, ముఖ్యంగా తను ప్రేమించిన అమ్మాయిని, అలాగే తన పేరు కూడా తలుచుకోవడానికి వీల్లేదు అని రాధిక అనగానే అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, 6 నెలల అగ్రిమెంట్. ఈ 6 నెలల్లో సంజయ్కి రాధిక మీద ప్రేమ పుడితే తనకో బిడ్డనిస్తాడంట. ఇదెటూ జరగదన్న ఉద్దేశంతోనే సంజయ్ ముందుగానే 6 నెలల తర్వాత తను ఓడిపోతే నేను చెప్పినట్టు చెయ్యాలని ప్రపోజల్ పెట్టాడు. మరి 6 నెలల్లో ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.